హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ చిన్న చేపలు బెండకాయ పులుసు. చిన్న చేపల్ని శుభ్రం చేసుకొని అందులో ఉప్పు, పసుపు, పెరుగు వేసి రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ ముద్దగా అయ్యేటట్టు కలుపుకొని కడిగి పెట్టుకున్న చేపల్ని గిన్నెలో వేసుకుని చేపలకు మసాలా పట్టేట్టు బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, పది బెండకాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇరవై ఐదు గ్రాముల చింతపండులో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పొయ్యి పైన కళాయి పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి వేసి పోపు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బెండకాయ ముక్కలకు ఉప్పు పసుపు పట్టేట్టు కలుపుకొని మూత పెట్టి బెండకాయ ముక్కల్ని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి బెండకాయ ముక్కల్లో మసాలా కలిపి పెట్టుకున్న చేపల్ని వేసుకొని చేపల్ని బెండకాయ ముక్కలతో కలిసేటట్టు గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. చేపల కూర ఉడుకుపట్టిన తర్వాత చేప ముక్కల్ని గరిటెతో కదపకూడదు, చేప ముక్కలు విరిగిపోతాయి. అందుకే ఆ తర్వాత బట్టతో గిన్నెని కదుపుకోవాల్సి ఉంటుంది. చేపల్ని గరిటెతో కలుపుకున్న తర్వాత మూత పెట్టి చేపల్ని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కూరలో నానబెట్టుకున్న చింతపండు పులుసు పోసుకొని చేపల పులుసుకు సరిపడా వాటర్ పోసి కూరలో ఒక స్పూన్ కారం వేసుకొని బట్టతో గిన్నెని అటు ఇటు కదుపుకొని మూత పెట్టి చేపల కూరని సన్నని సెగపై ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి గిన్నెని బట్టతో అటు ఇటు కదుపుకొని చేపల పులుసులో నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకొని మూత పెట్టి చేపల పులుసుని ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చిన్న చేపలు బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది మొత్తం వన్ కేజీ చేపల పులుసు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye bye.